అందరికీ నమస్కారం. బుర్రలదిన్నపల్లికి సంబంధించి ఒక భూమి ఇతరులు ఏదో ఆక్రమించినారు. ఆ ఆక్రమణకి పోయి కంప్లైంట్ చేస్తే అధికారులు సహకరించలేదు. ఏదో అధికార పార్టీ నాయకులు కూడా ఏదో ఇందులో ఇన్వాల్వ్ అయినారు అన్నటువంటి ఆరోపణలు వచ్చిన తర్వాత ఇవాళ ఈ సైటును సందర్శించడం జరిగింది. వెంటనే అధికారులకు కూడా చెప్పడం జరిగింది, ఈ స్థలం సంబంధించి ఎవరైతే హక్కుదారులు ఉన్నారో వాళ్ళకి అప్పజె అప్పజెప్పండి. ఒకవేళ ఇది ఏదైనా కుటుంబ సమస్య అయితే అది కూడా పెద్ద మనుషుల ద్వారా వాళ్ళు తెలుసుకుంటారు. ఒకవేళ ఈ భూమి గవర్నమెంట్కి చెందితే గవర్నమెంట్ స్వాధీనం చేసుకొని ఇక్కడ ఇళ్ల పట్టాలు ఇవ్వడానికి కూడా అవకాశం ఉంది. తర్వాత నిన్న వరకు ఇచ్చినటువంటి సమస్యను కనుక చూస్తే ఇది కుటుంబ సభ్యుల మధ్య పరిష్కారంగా కనిపిస్తూ ఉంది. అందులో పోటీ పడుతున్నటువంటి ఇద్దరు కుటుంబ సభ్యులు కూడా ఈ భూమికి అంటే ఏదో పాత రికార్డులో ఏదో ఒక చిన్న ఆధారం ఉందని చెప్తున్నారు. దానికి అసలైన వారసులు కాదు. కాబట్టి ఈ చిన్న సమస్య కుటుంబ సమస్య కాకపోతే కనుక చిన్న కుట్రలు జరిగినాయి. వీడియోలు తీసిన వ్యక్తులు కూడా వైసీపీ వాళ్ళని తేలింది. కాబట్టి ఇటువంటి కుట్రలను భగ్నం చేస్తాం. ఎక్కడైనా కానీ ఒక సెంటు భూమి ఆక్రమణకు గురైనా కానీ అన్నీ వెలికి తీసి అసలైన లబ్ధిదారులకి అప్పజెప్పేటటువంటి కార్యక్రమాన్ని చేపడతాం. అందులో సుండుపల్లి మండలంలో ఆఫీసులు ఆఫీసులకు సంబంధించి అక్రమాలు జరిగేదానికి ఈ వ్యవస్థీకృత వ్యవస్థీకృత నేరంగా ఈ భూమి భూముల దందాలు మారినాయి. అన్నింటినీ కూడా బయటకు తీసి ప్రభుత్వ భూములన్నీ ప్రభుత్వానికి అందజేస్తాం. పేదల భూములన్నీ కూడా పేదల ప్రభుత్వ పేదలకు అందజేస్తాం. అందులో గత వైసీపీ ప్రభుత్వంలో ఇక్కడ ఉన్నటువంటి భూమిని కూడా ఎవరో వైసీపీ నాయకుడు ఒకతను ఒకటిన్నర ఎకరాను రెండు ఎకరాలు దీన్ని ఆన్లైన్లో ఏదో అక్రమంగా చేయించుకున్నారని కూడా ఆరోపణలు ఉన్నాయి. అవన్నీ కూడా అధికారులు పరిశీలన చేస్తారు. చేసి ఎక్కడ కూడా ఎవరికి అన్యాయం జరగకుండా చట్ట ప్రకారం ఈ భూములు అనేటటువంటివి ఎవరి వారసులో వాళ్ళకి అప్పచెప్పడం జరుగుతుంది.
సార్, గత ప్రభుత్వం అంటున్నారు, ఈ ప్రభుత్వంలో కూడా ఇక్కడ ఎంఆర్ఎస్లో ఒక అక్కడ పనిచేసే కంప్యూటర్ ఆపరేటర్ కావచ్చు, డిజిటల్ కీ తీసుకొని ఇక్కడ ఎవరికంటే వారికి ఇష్టారాజ్యంగా ప్రొసెసింగ్ సర్టిఫికేట్లు కానీ అవి ఇవ్వడం జరిగి జరుగుతుంది. అంటే మీ ప్రభుత్వంలో కూడా అ- అవినీతి అక్రమాలు జరుగుతున్నాయని అనుకుంటారు?
ఈ ప్రభుత్వము అక్రమాలను అరికట్టేదానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. మా ప్రభుత్వం వచ్చిన తర్వాతనే ఎండిఓ ఆఫీస్లో కోటి ఎనభై ఏడు లక్షల రూపాయలు అవినీతి జరిగితే ఆధారాలతో సహా పట్టుకొని దాన్ని అప్పచెప్పడం జరిగింది. అలాగే ఇక్కడ ఉన్నటువంటి భూముల పైన కూడా సమాచార హక్కు చట్టం ప్రకారం తీసుకున్నాం. గతంలో పోలిస్తే కనుక ఒక నాయకుడు ప్రభుత్వ భూమిలోనే హాస్టల్ బిల్డింగ్ కట్టి బీసీ బిల్డింగ్కి బీసీ హాస్టల్ భవనం రెంట్కి ఇవ్వడం జరిగింది అనేది కూడా మేము వెలికి తీసుకొచ్చినాం. క్రమక్రమంగా పాతలో నేరాలన్నింటినీ కూడా బయటికి తీసుకొస్తూ ఉన్నాం. బాగా ఇటువంటి తప్పుడు పనులు చేయడానికి అలవాటు పడినటువంటి సిబ్బంది కూడా ఇంకా అక్కడక్కడ ఉన్నారు. కాబట్టి పై స్థాయిలో అది ప్రక్షాళన జరిగింది, కానీ ఇంకా కంప్యూటర్ ఆపరేటర్ స్థాయిలో ఇంకా జరుగుతుంది. ఈ నేరాలకు అలవాటు పడిన వాళ్ళు గమ్మున కూర్చోలేక అక్కడక్కడ వాళ్ళ చేతివాటం ప్రదర్శిస్తున్నారు. వాళ్ళ పైన కూడా కఠినమైనటువంటి చర్యలు తీసుకుంటాం. ఇప్పుడు కూడా జేసీ గారు మీరు చెప్పినటువంటి కేసు మీదనే డీటెయిల్డ్ ఎంక్వైరీ చేస్తున్నారు. ఖచ్చితంగా తప్పు చేసిన వాళ్ళందరికీ కూడా శిక్షలు ఖచ్చితంగా పడతాయి. అటువంటి వివాదంలో four twenty six dash two బిలో మూడు ఎకరాల ఇరవై తొమ్మిది సెంట్ల యాభై తొమ్మిది సెంట్లకు సంబంధించి ఒక భూ వివాదానికి సంబంధించి ఒక వీడియో రిలీజ్ అయింది. ఆ వీడియోలో ఆ భూమిని కొంతమంది ఆక్రమించుకున్నారు. మేము వెళ్ళిన అధికారులు పట్టించుకోలేదు, అటు పోలీస్ కానీ రెవెన్యూ కానీ అని చెప్పి ఆరోపణలు రావడంతో ఇవాళ సుండుపల్లి రావడం, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు సంబంధించి దాంట్లో ఇన్వాల్వ్మెంట్ ఉండడంతో ప్రత్యక్షంగా కూడా నేను సైట్ విజిట్ చేయడం జరిగింది. ఆ వివాదానికి సంబంధించి మేము వారసులము అని చెప్పి ఆధారాలతో సహా తెలుగుదేశం పార్టీ సంబంధించినటువంటి కార్యకర్త కృష్ణయ్య గారి వారసులు ఆదినారాయణ మరియు రవిశంకర్ గారు ఇక్కడ ఉన్నారు. వాళ్ళు భూమి గురించి చెప్తారు, తర్వాత నేను మాట్లాడతాను.
వాస్తవంగా ఏంటంటే అది ఫోర్ ట్వంటీ సిక్స్ బి అనే మూడు పాయింట్ ఐదు తొమ్మిది సెంట్లు గల భూమి గత డెబ్బై ఎనిమిది సంవత్సరాలుగా మా తాత ముత్తాతల కాలం నుంచి మాకు వస్తున్నది. అది రీసెంట్గా ఏమైందంటే గత ప్రభుత్వంలో ఒకటి పాయింట్ రెండు సున్నా ఎకరాలు తిరుమల రెడ్డి రామ్మోహన్ రెడ్డి అనే వ్యక్తికి రిజిస్టర్ అయిపోయింది. ఒక అసైన్ భూమి రిజిస్టర్ ఏ విధంగా అయిందో మాకు తెలియదు. దానిపైన ఇప్పుడు ఇప్పుడు వస్తున్న ఇప్పుడు ఉన్న గవర్నమెంట్ ప్రజలకు పేద ప్రజలకు న్యాయం చేస్తుంది. ఖచ్చితంగా మీరు తీసుకొచ్చిన చట్టాల వల్ల మేము ఉపయోగించుకొని దాన్ని ఏమైందంటే మేము మా భూమి మాకు తిరిగి ఇవ్వమని మేము గత ఎనిమిది నెలల నుంచి దాని మీద పోరాటం చేస్తున్నాము. ఆ క్రమంలో ఏమైందంటే four twenty six two B అనే భూమి నెంబర్ గల దానికి మేము ఆర్టీఏ కింద తెచ్చుకుని దానికి సంబంధించిన రిజిస్టర్ డాక్యుమెంట్స్ అంతా కూడా తెచ్చుకున్నాము. సార్ గారికి సబ్మిట్ చేయడం జరిగింది. దాన్ని తెచ్చిన తర్వాత కలెక్టర్ గారికి మేము వెళ్ళి అక్కడ అర్జీ ఇచ్చుకొని అక్కడి నుంచి గవర్నమెంట్ సదరు ఎంఆర్ఓ గారికి అక్కడ చేయడం జరిగింది. ఆయన వచ్చి అన్ని దానికి రికార్డెడ్గా ప్రూఫ్గా అన్ని చేసి దానికి రిలేటెడ్గా అన్ని మాకు ఇవ్వడం జరిగింది. ఇది భూమి మాకే అని సంబంధించి ఆ రామ్మోహన్ రెడ్డి అనే వ్యక్తిని పిలిపించి మమ్మల్ని పిలిపించి దాన్ని ఏదో మా ఇది మా సొంత పరిష్కారం అనమాట, మా ఇన్నర్ ఫ్యామిలీగా అవి మేము చేస్తున్నాం. దాని రిలేటెడ్గా యజమాని ఆదినారాయణ, ఈయన కేవలం దాని రిలేటెడ్గా శ్రీనివాసులు కాదు, ప్లస్ సతీష్ అనేవాళ్ళు కాదు, దానికి ఉన్న భూమి యొక్క యజమాని ఆదినారాయణ అనేది. ఇదన్న చదువు అవగాహన లేదు కాబట్టి దాని వ్యవహారాలన్నీ నేనే చూసుకుంటున్నాను. ఆ four twenty six two B అని సంబంధించి ప్రజెంట్ ఆర్డీఓ వచ్చి రాజంపేట ఆర్డీఓలో అది ఉంది ఫైల్, అది ఇంకా అక్కడి నుంచి మూవ్ కాలేదు. ఇది వరకు ఏదో ఇది మా ఇన్నర్గా కుటుంబ సమస్య.
కేవలం ఇది రాజకీయ ప్రభావం, ఎటువంటి రాజకీయ ప్రభావాలు దీంట్లో లేవు. కానీ ఇప్పుడు నిన్న జరిగిన ఇష్యూ సార్ గారు చెప్తుంటే నాకు సార్ కాల్ చేసి కూడా పిలిపించడం జరిగింది. ఇది ఇట్లా జరిగింది రవి అని చెప్తే నేను వచ్చి సార్ క్లారిఫై చేసి, సార్ ఇది ఎటువంటి రాజకీయ ఇది కాదు, ఇది కేవలం మినరల్స్, దీన్ని అయినా రాజకీయం చేసుకుంటామో మాకు తెలియదండి, మా వరకు అయితే రాజకీయం సంబంధించి ఎటువంటి లేదు. ఇది మేము కేవలం ఒక వ్యక్తి ఒకటి పాయింట్ రెండు ఇరవై ఎకరాల భూమి తిరుమల రెడ్డి రామ్మోహన్ రెడ్డి అనే వ్యక్తి మా భూమిని రిజిస్టర్ చేసుకున్న దానివల్ల తిరిగి మా భూమిని మాకు ఇవ్వండి మేము పోరాటం చేస్తున్నాం. ఒక ఆరు ఏడు నెలల నుండి మేము పోరాటం దానిపై చేస్తున్నాం. అది వరకే సార్.